అహంకారం పతనానికి నాంది పండితులకైనా సరే అని దేవీ భాగవతంలో యాజ్ఞవల్క్య మహర్షి యొక్క కథ మనకు ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని నేర్పుతుంది. యాజ్ఞవల్క్యుడు ముగ్గురు గొప్ప మహర్షుల వద్ద మూడు వేదాలను అభ్యసించి ఆ తర్వాత వైశంపాయనుడి వద్ద యజుర్వేదాన్ని నేర్చుకున్నాడు. నాలుగు వేదాలలోనూ ప్రావీణ్యం సంపాదించిన తర్వాత ఆయనలో గర్వం, అహంకారం ప్రవేశించాయి. ఈ విషయాన్ని గమనించిన ఆయన గురువు వైశంపాయనుడు ఒక సందర్భంలో యాజ్ఞవల్క్యుడు తనను అవమానించడంతో తీవ్రంగా కోపగించుకున్నాడు గురువైన వైశంపాయనుడు. ఓ యాజ్ఞవల్క్య, నా వద్ద నేర్చుకున్న వేదజ్ఞాన్ని అంతా కక్కేసి తక్షణమే నా ఆశ్రయం విడిచి వెళ్ళు అని శపించారు. యాజ్ఞవల్క్యుడు ఎంత వేడుకున్నా గురువు కరుణించలేదు. దీంతో అతను తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్నంతా వాంతి చేసుకుని కక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కక్కిన జ్ఞానాన్ని తిత్తిరి అనే పక్షులు తిని మనమందరం ఈనాడు చదువుకుంటున్న తైత్తిరీయ ఉపనిషత్తును లోకానికి అందించాయి. తర్వాత యాజ్ఞవల్క్యుడు సూర్యభగవానుడిని ఆరాధించి శుక్ల యజుర్వేదాన్ని పొందాడు. కానీ తాను కోల్పోయిన జ్ఞానం తిరిగి రాలేదు. అప్పుడు అతను సరస్వతీదేవి కోసం తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమవగా 27 శ్లోకాలతో ఒక అద్భుతమైన స్తోత్రాన్ని రచించాడు. పురాణాలలో ఈ స్తోత్రం గురించి ఇలా చెప్పబడింది. ఒక మూర్ఖుడు లేదా బుద్ధిహీనుడు కూడా ఈ స్తోత్రాన్ని ఒక సంవత్సరం పాటు పఠిస్తే అతను మహాపండితుడవుతాడు. మనలోని బుద్ధి కాలిన విత్తనంలా మారినప్పుడు కూడా అమ్మవారి దయ ఉంటే అది మళ్ళీ మొలకెత్తుతుంది. సరస్వతీదేవి అనుగ్రహంతో యాజ్ఞవల్క్యుడు తాను కోల్పోయినటువంటి జ్ఞానాన్నంతా తిరిగి పొందాడు. ఈ కథ జ్ఞాన సముపార్జన మార్గంలో వినయం ఎంత ముఖ్యమో మనందరికీ తెలియజేస్తుంది. అహంకారం ఉంటే ఎంత పండితుడైనా సరే పతనానికి గురి కావాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలను పొందవచ్చు. Thanks for watching.